Hi friends, welcome to Swathi fashion tailors. మనం ఈరోజు ఈ బ్లౌజ్ వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అండి. ఇప్పుడు వచ్చేసి టేప్ ఆధారంగా మన మెజర్మెంట్స్ ఆధారంగా అయితే థర్టీ ఫోర్ సైజ్ అనమాట. నేను ఎక్కడ టేప్ అనేది యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. చూడండి, మనకి ఆది బ్లౌజ్ ఇచ్చేసి ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి సేమ్ యాజ్ it is ఇలాగే బ్లౌజ్ అయితే స్టిచ్ చేయమని చెప్పారు కస్టమర్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్, టేప్ తోటి ఒకసారి మీకు చూపిస్తున్నాను. చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ ఉంది, అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చి ఎనిమిదిన్నర ఉంది, ఇటు సైడ్ కూడా ఎంత ఉంది. సో ఎనిమిదిన్నర ఇంటూ ఫోర్ అనమాట. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజు బ్లౌజు, చిన్న సైజు బ్లౌజ్ అండి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ఆదికి వచ్చేది కస్టమర్స్ అయితే నెక్ కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ అంతా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సేమ్ బ్లౌజ్ ఎలా ఉందో ఆ విధంగా స్టిచ్ అయితే చేయమన్నారు. చూడండి, ఇక్కడ కూడా నేను ఇలాగా మనం బ్లౌజ్ ఏ సైజ్ అనేది ఇలా కూడా చూసుకోవచ్చు. ఇలా మెజర్ చేసినా అలాగా ఫ్రంట్ వైపు చూసినా కూడా మనకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఏ సైజ్ అనేది మనం క్యాచ్ చేయొచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ తోటే బ్లౌజ్ కటింగు టేప్ అనేది ఎక్కడ అయితే యూజ్ చేయకుండా చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి చూసేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. చూడండి, ఇది మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది వీడియో అయితే. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి కాటన్ బ్లౌజ్ పీస్. నేను ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి నీట్గా ఇలాగా లైన్స్ అనేవి స్ట్రైట్గా వచ్చేలాగా క్లాత్ అయితే ఇలా పరుచుకున్నాను. చూడండి, ఇది ఆల్రెడీ వాష్ చేసి ఇచ్చారు నాకు కస్టమర్స్ అయితే. వాష్ఫుల్ చేసుకుని వాళ్ళే తెచ్చిచ్చారు. బ్లౌజ్ అనేది షింక్ అవ్వకుండా నీట్ ఫినిషింగ్ కోసం వాళ్ళే వాష్ చేసుకొని తెచ్చిచ్చారు. సో ఇప్పుడు అంచులు అనేవి తిన్నగా లేవు కాబట్టి కింద కొంచెం నేనైతే కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇదంతా మనకి స్ట్రైట్ లైన్స్ కోసం బ్లౌజ్ పీస్ అనేది నీట్గా రావడం కోసం కటింగు కింద అనేది నేను ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసుకుంటున్నాను ఎక్కువ తక్కువలు. సో ఈ లైన్ అనేది ఖర్చు కోసం టోటల్గా బ్లౌజ్ అనేది ఇలా పరుచుకున్నప్పుడు మనకి నీట్గా బ్లౌజ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా వస్తుంది ఫ్రెండ్స్. మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ని అయితే నేను ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను. చూడండి, ముందుగా బ్లౌజ్ పొడవు అయితే నేను చూసుకుంటున్నాను. బ్లౌజ్ బ్యాక్ డాట్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని బ్లౌజ్ పొడవు అయితే ఇలా మార్కింగ్ చేసుకున్నాను.
ఇప్పుడు స్కేల్తో మనం టూ లైన్స్ అయితే గీసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పొడవు. టోటల్గా ఇది ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే పొడవు అనేది నేను మెన్షన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బ్లౌజ్ నేను ఇది ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసి మనం ఈ బ్లౌజు బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. చూడండి, ఇలా పరుచుకున్నప్పుడు మనకి బ్యాక్ నెక్ అనేది ఇక్కడ ఎంత ఉన్నది అనేది మనకు అర్థమైపోతుంది. చూడండి, ఇలా తిన్నగా పరుచుకోవాలి. చూడండి, ఫస్ట్ వీపు దగ్గర అయితే నేను ఇక్కడి నుంచి ఇక్కడికి వీపు పొడవు ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు పైకి, అలాగే మనకి స్టిచ్ అనేది ఇక్కడికి వస్తుంది. చూడండి, స్టిచ్ ఇక్కడికి వన్ ఇంచ్ వచ్చేసి డాట్ కోసం, టూ ఇంచెస్ ఖర్చు కోసం. అలాగే బ్లౌజ్ అనేది ఇలా తిన్నగా పరుచుకున్నప్పుడు నెక్ కూడా మనకు కరెక్ట్గా ఇక్కడికి అంతే ఫ్రెండ్స్, ఇక్కడికి మార్కింగ్ చేసుకున్నాను. అలాగే ఇది షోల్డరు, షోల్డర్ ఇంకొక పావు ఇంచ్ వచ్చి ఖర్చు కోసం. అలాగే ఈ చంక దగ్గర హ్యాండిల్లో అనమాట ఆమ్ రౌండ్, అది కూడా ఇలాగా నేను ఖర్చు కోసం ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకున్నాను. ఇలా పట్టుకున్నప్పుడు మనకు కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది చూడండి. ఇలా పట్టుకున్నప్పుడు ఇక్కడికి చంక దగ్గరికి మనకి ఒక గీత అయితే గీసుకున్నాను. సో ఇది చంక ఆమ్ రౌండ్ అనమాట. ఇలా డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా సింపుల్గా ఇలా డ్రా చేసుకోవడమే. ఇప్పుడు వచ్చేసి నెక్ రౌండ్ షేపు చూడండి. ఆల్రెడీ మనం మార్కింగ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా పరుచుకున్నాను కదా, ఈ ఖర్చులనేవి లోపలికి అనేసుకొని బ్యాక్ నెక్ అనేది పర్ఫెక్ట్గా పరుచుకుంటాను. చూడండి, ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా వస్తుంది. రౌండ్ షేప్ అనేది చాలా నీట్గా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా మనకు ఆది బ్లౌజులు ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను. అదే విధంగా రౌండ్ షేప్ అయితే ఇస్తున్నాను. మనకు ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఆ విధంగా స్టిచ్ చేయమని చెప్పినప్పుడు ఈ విధంగా అయితే మెజర్మెంట్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో అదే విధంగా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఎటువంటి మార్పులు అయితే లేకుండా పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నేనైతే మెజర్ చేసుకున్నాను. మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, చాలా ఈజీ అండ్ సింపుల్. పది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది ఎంత కొత్త వాళ్ళైనా ఈ వీడియో చూస్తే ఈజీగా మీ బ్లౌజెస్ అనేవి మీరే కటింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలామంది బ్లౌజ్ కటింగ్ చేయడానికి భయపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మీ బ్లౌజెస్ మీరే ఎటువంటి భయం అనేది లేకుండా నీట్గా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. నా ప్రీవియస్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. చూడండి, ఇక్కడ కట్స్ ఇచ్చాను.
ఇక్కడ నుంచి ఇది బ్యాక్ డాట్ అనమాట. డాట్ దగ్గర నుంచి ఒక పావించి సైడు చూడండి, ఒక పావించి లో అయితే ఇలా కట్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకి సైడ్ జాయింట్ వేసుకున్నప్పుడు చంకలో ముడతలు రాకుండా ఉంటాయి. సైడ్ ముడతలు రాకుండా బ్లౌజ్ వెనక ఎత్తి పెట్టకుండా నీట్గా ఉంటుంది. సో అందుకోసం అనమాట ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ అనేది మనం తీయాలి ఫ్రెండ్స్. ఇది వచ్చి హ్యాండ్స్ హ్యాండ్స్ కోసం ఇలా ఫోల్డింగ్ చేసుకొని చూడండి, చివర్లో తిన్నగా లేవని చెప్పేసి నేను కొంచెం మార్జిన్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక రెండు వేళ్ళు వెడల్పు అంటే మన ఖర్చు కోసం హెమ్మింగ్ పట్టీ కోసం అనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్లో మనకి బ్యాక్ పార్ట్ అనేది ఇలా పైకి వచ్చేలాగా చూసుకొని హ్యాండ్ అనేది ఇలా పరుచుకోండి తిన్నగా నీట్గా. ఇది హ్యాండ్ వెడల్పు, అలాగే హ్యాండ్ పొడవు ఖర్చు కోసం పైన ఒక పావించు, అలాగే హ్యాండ్లో అనమాట చంక డౌను, అలాగే ఖర్చు కోసం ఒక పావించు. దీనిలో మనం హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవడమే. చూడండి ఇలాగా ఇంతే వచ్చేసింది. ఇంతే ఫ్రెండ్స్, హ్యాండ్స్ అనేది కటింగ్ అనేది చాలా ఈజీ. ఈ విధంగా నేను హ్యాండ్ కటింగ్ అనేది చేసేసాను. హ్యాండ్లో ఎలా తీయాలనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. చూడండి, బ్యాక్ పార్ట్ అనేది ఇలా తిన్నగా పరుచుకొని క్రాస్గా క్లాత్ని అయితే వేసుకొని మిగిలిన క్లాత్ కింద ఒక టూ ఇంచెస్ ఫోల్డ్ అయితే చేశాను. చూడండి, బ్యాక్ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా పెట్టేసి చుట్టూ మార్జిన్ అయితే నేను గీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో ఏమేమి మార్పులు చేసి ఫ్రంట్ పార్ట్ అనేది మనం కటింగ్ చేసుకోవాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, మీకు మార్కింగ్ అనేది సరిగా కనిపించట్లేదు ఫ్రెండ్స్, నాకు అర్థమవుతుంది. చూడండి ఒకసారి ఫ్రంట్ పార్ట్స్, ఇది ఉక్సులు అనమాట. ఉక్సుల వైపు మనం ఇలా పరుచుకొని ఖర్చుతో కూడా ఇలా పట్టుకుంటే కరెక్ట్గా మనకి ఫ్రంట్ నెక్ అనేది ఇక్కడికి వస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి కిందకి ఒక ఫోర్ ఉక్సుల దగ్గర మార్కింగ్ చేసుకొని అలాగే ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఉక్సుల వైపు నెక్ అనేది నేను డ్రా చేసుకున్నాను. ఇక్కడ చంక అయితే ఒక హాఫ్ హాఫ్ ఇంచులా లో అయితే తీస్తున్నాను. హాఫ్ ఇంచ్ కూడా అవసరం లేదు, ఒక పావు ఇంచ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఉక్సుల దగ్గర పై దగ్గర నుంచి ఫోర్ ఉక్సులు అనమాట. ఈ బ్లౌజెస్కి అయితే సిక్స్ ఉక్సెస్ ఉన్నాయి, నేనైతే ఫోర్ ఉక్సుల దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి కింద నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసి అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్.
చూడండి ఫ్రెండ్స్, ఇంతే, చాలా ఈజీ. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్లో మెయిన్ డాటు, ఫ్రంట్ డాట్ అనేది మనకి మెయిన్ కదా. ఫ్రంట్ డాట్ అనేది పైనుంచి నేను ఇట్లాగా క్లాత్ని అయితే సాగదీయకూడదు ఫ్రెండ్స్. ఇలా పట్టుకున్నప్పుడు మనకు ఫ్రంట్ డాట్ కరెక్ట్గా పొడవు అయితే తెలుస్తుంది. సో ఇక్కడ నుంచి ఫ్రంట్ డాట్కి ఇలా నేనైతే చూడండి ఇలా షేప్ అనేది ఇచ్చేసాను, ఫ్రంట్ షేప్ అనేది ఇచ్చేసాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ అండ్ సింపుల్గా మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది తెగ్గొట్టేసుకున్నాం, అయిపోయింది. చూడండి, ఇప్పుడు అలాగే నెక్ రౌండ్ షేప్ మొత్తం అనేది నేను చిన్న చిన్న మార్పులతోటి ఫ్రంట్ పార్ట్ చూడండి మనకి చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇక్కడ ఒక పావించులో తీసాను కదా, అక్కడ కటింగ్ అయితే చేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది పది పది నిమిషాలు కూడా పట్టదు ఫ్రెండ్స్. కానీ వీడియో వాయిస్ చెప్పడానికి మీకు క్లారిటీగా అర్థం అవడం కోసం నేను నిదానంగా పది నిమిషాలు టైం అయితే వెచ్చించి బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తున్నాను. నేను ఓన్గా బ్లౌజెస్ కట్ చేసుకునేటప్పుడు ఫైవ్ మినిట్స్లో బ్లౌజ్ కటింగ్ అనేది నేను చేసేస్తాను. ఇది వితౌట్ లైనింగ్ కాబట్టి ఫైవ్ మినిట్స్లో మనకు బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుంది. చూడండి, సైడ్ జాయింట్ కూడా ఒకసారి చూసుకుందాం మనం. ఇక్కడ నుంచి ఇక్కడికి పట్టుకున్నప్పుడు కొంచెం చూడండి, ఇక్కడ కొంచెం అనేది మనం ఇట్లా ఒక పావు ఇంచు కటింగ్ అయితే చేస్తే సైడ్ జాయింట్ అనేది సరిపోతుంది. సో టోటల్గా మనకి blouse front part, back part అలాగే హ్యాండ్స్ అనేవి మనం రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్ నేను ఇట్లా ఫోర్ ఫోల్డింగ్ అయితే ఇలా వేసుకున్నాను. చూడండి, మనకు ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో షేప్ బెల్ట్ ఎన్ని ఎంత మెజర్మెంట్స్తో ఉందో కొలుచుకొని ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో ఆ విధంగా నేనైతే షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంతే, చాలా ఈజీగా సింపుల్గా పక్కా మెజర్మెంట్స్ తోటి షేప్ బెల్ట్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలో నా ప్రీవియస్ వీడియోలో అయితే ఉంది ఫ్రెండ్స్, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నేను ఇక్కడైతే మీకు నా ఆది బ్లౌజ్లో ఉంది కదా మనకి మెజర్మెంట్స్, దాని ప్రకారం నేను మూడు రెండున్నర అలాగే రెండున్నర తోటి నేను బ్లౌజ్కి షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేస్తున్నాను. చూడండి, ఇలా వచ్చిందనమాట. ఈ విధంగా మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవచ్చు.
నేను ఒక అంచనాతోటి బ్లౌజ్కి షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేశాను. స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే చూసుకుంటాను ఫ్రెండ్స్. ఇంతే, చాలా ఈజీగా సింపుల్గా మనకి బ్లౌజ్ అనేది కటింగ్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye. Thank you for watching friends. Thank you.